ప్రతి ఒక్కరూ ఒక ఛాంపియన్ కావాలి. రజని సాయిచంద్ ఆదివారం ఉదయం జడ్చర్ల పట్టణంలోని మినీ స్టేడియంలో శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు స్వాతి స్కిల్స్ రాంరెడ్డి కలిసి రజని సాయిచంద్ క్రీడా పరికరాలను అందజేస్తారు. ఈ సందర్భంగా క్రీడా పరికరాల దాత రాంరెడ్డి మాట్లాడుతూ athletics కోచ్ శ్రీనివాస్ క్రీడాకారులకు అందిస్తున్న శిక్షణను గమనించి క్రీడాకారులకు సౌకర్యాలు, పరికరాలు అందజేస్తే శిక్షణలో నైపుణ్యం పొంది మరిన్ని విజయాలు సాధించే జడ్చర్లకు గొప్ప పేరు తీసుకువస్తారని పరికరాలు అందజేయడానికి ముందుకొచ్చామన్నారు. రజని సాయిచంద్ మాట్లాడుతూ ప్రతి అథ్లెట్ ఛాంపియన్ కావాలి. మొదటి అడుగు ఎప్పుడూ కష్టంగానే ఉంటుంది. కష్టంగా ఉంది వెనకడుగు వేస్తే ఛాంపియన్ కాలేము. ఏ రంగంలో అయినా విజయం సాధించాలంటే దృఢ సంకల్పం, పట్టుదల ఉండాలి. ముఖ్యంగా ఆడపిల్లలు మాకెందుకులే అనుకోకుండా పోటీ పడి విజయాలు సాధించాలి. అథ్లెటిక్స్ లో మంచి నైపుణ్యాన్ని అందిస్తున్న కోచ్ శ్రీనివాస్ అభినందించారు.
శ్రీనివాస్ సార్, శ్రీను సార్,
మీ స్టూడెంట్స్ తరఫున
నేను పేటీలు అంటే ముందర రండి. ఇటు.
అన్నీ ఉండడమే కష్టం.
ఏమి
అసలు ఇక్కడ స్పోర్ట్స్ బాగా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు ఉన్నారు.
మేడం కూడా కొన్ని మేడం ఏంటి?
అందరంటారు అనరా అది.
నేను ఇది ఇస్తున్నా.
ఎక్విప్మెంట్స్ అన్ని కూడా సార్ సహకారంతో మాట్లాడడం జరిగింది. అందరి తరపు నుంచి సార్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మీకున్న అదృష్టం ఏంటంటే మనకు మీరు కష్టపడే దానికి ఎంకరేజ్ చేసే వాళ్ళు మనకు మన చుట్టూ చాలామంది ఉన్నారు. దానిలో మన సార్ కూడా ఒకరు అనమాట. మీ బాధను చూసి మీకు ఇంకా కొంచెం రాటుదేలే విధంగా మేము ఏ విధంగా సహకరిస్తే బాగుంటుందని చెప్పి సార్తో మాట్లాడినప్పుడు సార్ కొంచెం మనకి ఇలా ఎక్విప్మెంట్స్ కావాలని అడిగినప్పుడు మారు మాట ఆలోచించకుండా వెంటనే మాకు సహకారం అందించారు సార్. ఈ సందర్భంగా మా క్రీడాకారులను ఉద్దేశించి ఒక రెండు మాటలు మీరు అమూల్యమైన మాటలు మీరు సార్ ఫస్ట్.
ఈరోజు తక్కువ ఉన్నారు జనాలు, పిల్లలు వెళ్ళిపోయారు, టైం అనేది.
వెళ్ళిపోయారు సార్, టైం అయింది.
మీకు ఇంకా ఎక్విప్మెంట్స్ ఏం కావాలన్నా శ్రీనివాస్ సార్ అన్నీ ఏమేం కావాలన్నా ఇప్పిస్తా అని చెప్పిన. మంచిగా స్పోర్ట్స్లో రాటు తేలిపోవాలి, జడ్చర్లకు పేరు తీసుకురావాలి, శ్రీనివాస్ సార్ కూడా పేరు తీసుకురావాలి.
మేడం, మీరు రావడం నిజంగా మా పిల్లలకు అదృష్టం. మీ వాల్యుబుల్ వర్డ్స్ athletics పరంగా వీళ్ళకి కొంచెం మోటివేషన్.
నాకు ఇందాక రాగానే ఒక వర్డ్ చాలా అద్భుతంగా అనిపించింది, ఛాంపియన్స్. అసలు ఛాంపియన్స్ అనే పదము మన నోటి నుంచి మాట్లాడితేనే అంత అద్భుతంగా ఉంటే మనమే ఛాంపియన్స్ అయితే ఇంకెంత అద్భుతంగా ఉంటుంది. నాకు ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క ఛాంపియన్ కావాలని కోరికగా ఉంది. ఆ కోరిక నాకే కాదు, మీ సార్కు ఉంటుంది, మీ పేరెంట్స్కి ఉంటుంది, మీ ఊర్లో ఉన్న వాళ్ళకు ఉంటుంది. మొదటి అడుగు వేసేటప్పుడు సపోర్ట్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఆ అడుగు కూడా చాలా కష్టంగా పడుతుంది. కానీ ఇక్కడ మీకు సార్ వాళ్ళు కావచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా అద్భుతంగా సపోర్ట్ చేస్తారు. మీ ఊర్లోనో ఇంకెవరో లేదు ఇక్కడ ఆడపిల్లలను చూస్తున్నాం కాబట్టి ఏం ఆటలు ఆడతారమ్మా, ఆడినా ఎన్ని రోజులు ఆడతారు అని మాట్లాడే వాళ్ళ మాటలన్నీ వదిలేసేయండి. మీరు ఛాంపియన్స్, అది గుర్తుపెట్టుకోండి. రెండవది, చాలా వరకు ఎవరికి వాళ్ళకి ఏమవుతుంది అంటే ఇంకోటితోటి కంపేర్ చేసుకొని మేము ఆడలేకపోతున్నాం, లేదు ఇది టఫ్గా ఉంది, లేదు కష్టంగా ఉంది, లేదు ఈ రోజు లేవడం చాలా, ముందు రోజు ఆడుంటారు బాడీ పెయిన్స్ వచ్చి ఉంటది, లేవడం చాలా అదిగా ఉంది అని ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. మొదటి అడుగు అనేది ఎవరైనా స్టార్ట్ చేస్తారు, దాన్ని కంప్లీట్ చేసే వాళ్ళు రేర్గా ఉంటారు. క్లాస్లో చాలా మంది జాయిన్ అవుతారు, చాలా మంది చదువుతుంటారు, లేదు గేమ్స్లో చాలా మంది జాయిన్ అవుతుంటారు, కానీ కంప్లీట్ చేసే వాళ్ళు, ర్యాంక్ కొట్టే వాళ్ళు ఒక్కరో ఇద్దరో ఉంటారు. అది మీరు కావాలని నేను కోరుకుంటున్నాను. అంటే నిరంతరంగా పని చేస్తూ పోతే ఆ పని చాలా ఈజీ అవుతుంది, మనకు చెయ్యాలనిపిస్తుంది, మనల్ని ఆ పని నిలబెడుతుంది. కాబట్టి నాన్న ఇవన్నీ మీకు చాలా డిఫికల్ట్గా అనిపిస్తుండొచ్చు మాట్లాడుతుంటే, కానీ ఆట కంటే సులభమే, మాటలు ఆట కంటే సులభమే. కానీ కాబట్టి మాటలు కాదు, మీ ఆట అనేది మీరు ఏందో చూపియాలి, నిరూపించాలి. మీ సార్కి పేరు తేవాలి, మీ ఊరికి పేరు తేవాలి, జడ్చెర్లకు పేరు తేవాలి. ఒక్కరోజు ఈడికి వచ్చిపోయిన నేను కూడా మీ పేరు చెప్పుకునేటట్టు చేయాలి. All the best.
సహకరిస్తే బాగుంటుందని చెప్పి సార్తో మాట్లాడినప్పుడు, సార్ కొంచెం మనకి ఇలా ఎక్విప్మెంట్స్ కావాలని అడిగినప్పుడు మారు మాట ఆలోచించకుండా ఏంటైనా మాకు సహకారం అందించారు సార్. ఈ సందర్భంగా మా క్రీడాకారులను ఉద్దేశించి ఒక రెండు మాటలు మీరు అమూల్యమైన మాటలు సార్, మీరు సార్ ఫస్ట్.
ఈరోజు తక్కువ ఉన్నారు జనాలు, పిల్లలు వెళ్ళిపోయారు, టైం అనేది.
వెళ్ళిపోయారు సార్, టైం అయింది.
మీకు ఇంకా ఎక్విప్మెంట్స్ ఏం కావాలన్నా శ్రీనివాస్ సార్ అన్నీ ఏమేం కావాలన్నా ఇప్పిస్తా అని చెప్పిన. మంచిగా స్పోర్ట్స్లో రాటు తేలిపోవాలి, జడ్చర్లకు పేరు తీసుకురావాలి, శ్రీనివాస్ సార్ కూడా పేరు తీసుకురావాలి.
మేడం, మీరు రావడం నిజంగా మా పిల్లలకి అదృష్టం. మీ వాల్యుబుల్ వర్క్ athletics పరంగా వీళ్ళకి కొంచెం మోటివేషన్.
నాకు ఇందాక రాగానే ఒక వర్డ్ చాలా అద్భుతంగా అనిపించింది, ఛాంపియన్స్. అసలు ఛాంపియన్స్ అనే పదము మన నోటి నుంచి మాట్లాడితేనే అంత అద్భుతంగా ఉంటే మనమే ఛాంపియన్స్ అయితే ఇంకెంత అద్భుతంగా ఉంటుంది. ఒక ఛాంపియన్ కావాలని కోరికగా ఉంది. ఆ కోరిక నాకే కాదు, మీ సార్కు ఉంటది, మీ పేరెంట్స్కి ఉంటది, మీ ఊర్లో ఉన్న వాళ్ళకు ఉంటది. మొదటి అడుగు వేసేటప్పుడు సపోర్ట్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఆ అడుగు కూడా చాలా కష్టంగా పడుతుంది. కానీ ఇక్కడ మీకు సార్ వాళ్ళు కావచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా అద్భుతంగా సపోర్ట్ చేస్తారు. మీ ఊర్లోనో ఇంకెవరో ఇంకెవరో లేదు, ఇక్కడ ఆడపిల్లలను చూస్తున్నాం కాబట్టి ఏం ఆటలు ఆడతారమ్మా, ఆడినా ఎన్ని రోజులు ఆడతారు అని మాట్లాడే వాళ్ళ మాటలన్నీ వదిలేసేయండి. మీరు ఛాంపియన్స్ అది గుర్తుపెట్టు. రెండవది, చాలా వరకు వాళ్ళకి ఏమైతుంది అంటే ఇంకోటితోటి కంపేర్ చేసుకొని మేము ఆడలేకపోతున్నాం, లేదు ఇది టఫ్గా ఉంది, లేదు కష్టంగా ఉంది, లేదు ఈ రోజు లేవడం చాలా, ముందు రోజు ఆడుంటారు బాడీ పెయిన్స్ వస్తుంటది, లేవడం చాలా అదిగా ఉంది అని ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. మొదటి అడుగు అనేది ఎవరైనా స్టార్ట్ చేస్తారు, దాన్ని కంప్లీట్ చేసే వాళ్ళు రేర్గా ఉంటారు. క్లాస్లో చాలా మంది జాయిన్ అవుతారు, చాలా మంది చదువుతుంటారు, లేదు గేమ్స్లో చాలా మంది జాయిన్ అయిపోతారు, కానీ కంప్లీట్ చేసే వాళ్ళు, ర్యాంక్ కొట్టే వాళ్ళు ఒక్కరో ఇద్దరో ఉంటారు. అది మీరు కావాలని నేను కోరుకుంటున్నాను. నిరంతరంగా పని చేస్తూ పోతే ఆ పని చాలా ఈజీ అవుతుంది, మనకు చెయ్యాలనిపిస్తుంది, మనల్ని ఆ పని నిలబెడుతుంది. కాబట్టి నాన్న ఇవన్నీ మీకు చాలా డిఫికల్ట్గా అనిపిస్తుండొచ్చు మాట్లాడుతుంటే, కానీ ఆట కంటే సులభమే, మాటలు ఆట కంటే సులభమే. కానీ కాబట్టి మాటలు కాదు, మీ ఆట అనేది మీరు ఏందో చూపియాలి, నిరూపించాలి. మీ సార్కి పేరు తేవాలి, మీ ఊరికి పేరు తేవాలి, జడ్జిలకు పేరు తేవాలి. ఒక్కరోజు ఈడికి వచ్చిపోయిన నేను కూడా మీ పేరు చెప్పుకునేటట్టు చేయాలి.